Good morning leaders, good morning all of you. నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఒక టీచర్ని, బట్ జాబ్ ఇవాళ చేయట్లేదు. వెస్టీజ్ని కెరియర్గా సెలెక్ట్ చేసుకుని 8 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ బిజినెస్లో ప్రజెంట్ నా యావరేజ్ మంత్లీ ఇన్కమ్ వచ్చేసి 4.5 to 5 lakhs మధ్యలో ఉంది. సో దీన్ని సెలెక్ట్ చేసుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే, నాకు ఈ బిజినెస్లో టైం ఫ్రీడమ్ కనబడింది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కనబడింది. That direct selling industry గురించి తెలుసుకున్న తర్వాత దీన్ని కెరియర్గా సెలెక్ట్ చేసుకుంటే బ్యూటిఫుల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అనేది నేను కొంతమందిని చూసి వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుని స్టార్ట్ చేశాను. సో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందులు ఎదురైనా సరే తర్వాత తర్వాత నాకు ఇండస్ట్రీ గురించి పూర్తిగా తెలుసు కాబట్టి సో కంపల్సరీ ఇందులో సక్సెస్ ఉంటుందని తెలుసుకుని జర్నీ స్టార్ట్ చేస్తే ఇవాళ త్రూ వెస్టీజ్ ద్వారా ఫస్ట్ ఒక నార్మల్ కార్ తీసుకున్నాను, క్రెటా. ఇల్లు కట్టాను 1,20,00,000 పెట్టి. ఇది 5వ ఫారెన్ ట్రిప్ అండి నాకు వెస్టీజ్ ద్వారా. ఇదే కాదు, ఇప్పుడు నెక్స్ట్ మంత్ బెంజ్ కార్ కూడా తీసుకుంటున్నాను ఈ బిజినెస్ ద్వారా. సో ఒక ఆర్డినరీ లైఫ్ స్టైల్ నుంచి ఎక్స్ట్రాడినరీ లైఫ్ స్టైల్లోకి నాకు ఈ బిజినెస్ తీసుకొచ్చింది. ఇలాంటి అవకాశం నాకే కాదు, మీ అందరికీ ఉంది. సో నాకు బిజినెస్ గురించి తెలిసిన తర్వాత నేను డిసైడ్ అయ్యాను ఇందులో మంచి లైఫ్ ఉందని. అట్లాగే మీరు కూడా పూర్తిగా తెలుసుకుని ఒక మంచి లైఫ్ మీకు ఇక్కడ కనబడితే మీరు కూడా ఇవాళ నుంచి మీ జర్నీ స్టార్ట్ చేయండి. ఎవరైతే మీరు ఈ వీడియో చూస్తున్నారో, వీడియో చూసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. చెప్పడం కాదు, విన్న తర్వాత మీరు దీని గురించి కంప్లీట్గా